Hi friends, HDFC life వారు ప్రవేశపెట్టిన ఈ స్కీమ్ ద్వారా 30 రోజుల బేబీ నుంచి 65 సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్ తీసుకునే విధంగా ఈ ప్లాన్ రూపొందించబడింది. ఈ ప్లాన్ పేరే HDFC life Sanchay plus plan. దీంట్లో మెయిన్ కీ పాయింట్స్ చెక్ చేసినట్లయితే ఫస్ట్ది గ్యారంటీడ్ బెనిఫిట్స్. ఇందులో మీరు పొందే రిటర్న్స్ స్టార్టింగ్లో ఎంతైతే చెప్పారో అదే రిటర్న్స్ మీకు 100% అందివ్వడం అనేది జరుగుతుంది. సెకండ్ది ట్యాక్స్ బెనిఫిట్. దీంట్లో అండర్ సెక్షన్ 80C ప్రకారం ఈ ప్లాన్ ద్వారా మీరు ట్యాక్స్ బెనిఫిట్ని కూడా పొందవచ్చు. నెక్స్ట్ థర్డ్ది ఫ్లెక్సిబిలిటీ. ఇందులో మీకు వచ్చే అమౌంట్ని ఒకేసారి లంసంగా పొందవచ్చు, లేదంటే రెగ్యులర్గా ఇయర్లీ రూపంలో అన్నా మీరు పొందవచ్చు. 4 లైఫ్ లాంగ్ ఇన్కమ్. దీంట్లో మీకు 99 సంవత్సరాలు వచ్చేంత వరకు మీకు 100% రిటర్న్స్ రావడం అనేది జరుగుతుంది. 5 లాంగ్ టర్మ్ ఇన్కమ్. దీంట్లో 25 నుంచి 30 సంవత్సరాల వరకు ఫిక్స్డ్గా మీకు గ్యారంటీడ్ ఇన్కమ్ అందివ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఆరోది రైడర్స్. దీంట్లో 4 రకాల రైడర్స్ అయితే ఉన్నాయి. మీరు పే చేసే ప్రీమియంతో పాటు కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ పే చేయడం ద్వారా ఈ రైడర్స్ యొక్క బెనిఫిట్ని కూడా మీరు పొందవచ్చు. దీంట్లో 4 రకాల ప్లాన్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వాటిని సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్తాను. తర్వాత క్లియర్గా క్యాలిక్యులేషన్స్తో నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఇందులో ఫస్ట్ది గ్యారంటెడ్ మెచ్యూరిటీ, సెకండ్ది గ్యారంటెడ్ ఇన్కమ్, థర్డ్ది లాంగ్ టర్మ్ ఇన్కమ్, ఫోర్త్ది లైఫ్ లాంగ్ ఇన్కమ్. ఇందులో ఫస్ట్ది గ్యారంటెడ్ మెచ్యూరిటీ. దీంట్లో ఫస్ట్ 10 సంవత్సరాలు రెగ్యులర్గా మనం ప్రీమియంని చెల్లిస్తాం. తర్వాత నెక్స్ట్ 10 సంవత్సరాలు మనం ఏ విధమైన ప్రీమియం చెల్లించిన అవసరం లేదు. తర్వాత 20వ సంవత్సరం మనకి మెచ్యూరిటీగా లంసమ్ అమౌంట్ అనేది అందివ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ది గ్యారంటెడ్ ఇన్కమ్. దీంట్లో ఫస్ట్ 10 సంవత్సరాలు మాత్రమే ప్రీమియం చెల్లిస్తాం. తర్వాత 2 ఇయర్స్ ప్రీమియం చెల్లించడం అవసరం లేదు, అంటే కూలింగ్ పీరియడ్ అనమాట. మనకి ఏ విధమైన రిటర్న్స్ కూడా రావు. తర్వాత నెక్స్ట్ 10 సంవత్సరాలు రెగ్యులర్గా మనకి రిటర్న్స్ రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మూడోది లాంగ్ టర్మ్ ఇన్కమ్. దీంట్లో ఫస్ట్ 5 ఇయర్స్ మనం రెగ్యులర్గా ప్రీమియంని చెల్లిస్తాం. తర్వాత 2 ఇయర్స్ ఏ విధమైన ప్రీమియం చెల్లించిన అవసరం లేదు, మనకి రిటర్న్స్ కూడా రావు. తర్వాత కంటిన్యూస్గా 30 సంవత్సరాల పాటు మనకి రిటర్న్స్ని అందివ్వడమే కాకుండా లాస్ట్లో మనం పే చేసిన ప్రీమియమ్స్ అన్నీ కూడా పాలసీ ఎండింగ్లో మెచ్యూరిటీగా అందివ్వడం జరుగుతుంది. నెక్స్ట్ నాలుగోది లైఫ్ లాంగ్ ఇన్కమ్. దీంట్లో ఫస్ట్ 10 సంవత్సరాలు మనం రెగ్యులర్గా ప్రీమియం చెల్లిస్తాం. తర్వాత 2 ఇయర్స్ కూలింగ్ పీరియడ్, అంటే మనం ఏ విధమైన ప్రీమియం చెల్లించిన అవసరం లేదు, మనకి రిటర్న్స్ కూడా రావు. తర్వాత నుంచి 99 సంవత్సరాల పాటు మనకి రెగ్యులర్గా రిటర్న్స్ రావడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా 99వ సంవత్సరం మనం కట్టిన ప్రీమియమ్స్ అన్నీ కూడా మెచ్యూరిటీగా అందివ్వడం జరుగుతుంది. Next death benefit. దీంట్లో డెత్ బెనిఫిట్ అనేది 3 రకాలుగా ఉంటుంది. అందులో ఫస్ట్ది మనం సంవత్సరానికి ప్రీమియం ఎంత కడతామో దానికి 10 టైమ్స్ కానీ, లేదంటే సింగిల్ ప్రీమియం కట్టినట్లయితే దానికి 1.25 టైమ్స్ కానీ అందివ్వడం జరుగుతుంది. సెకండ్ది 105% ఆఫ్ టోటల్ ప్రీమియమ్స్, అంటే మనం కట్టిన ప్రీమియమ్స్కి 105% కలిపి అందివ్వడం జరుగుతుంది. మూడోది సమ్ ఇష్యూడ్ ఆన్ మెచ్యూరిటీ, అంటే మనం సమ్ ఇష్యూడ్ ఎంత తీసుకున్నామో అంతే రిటర్న్ చేయడం అనేది జరుగుతుంది. ఈ మూడిట్లో ఏది ఎక్కువ ఉంటే అది నామినీకి డెత్ బెనిఫిట్ కింద అందివ్వడం జరుగుతుంది.
నెక్స్ట్ క్యాలిక్యులేషన్స్ ప్రకారం వీటికి మెచ్యూరిటీ ఎంత వస్తుందో ఇప్పుడు చెక్ చేద్దాం. ఫస్ట్ది గ్యారంటెడ్ మెచ్యూరిటీ. దీనికి మినిమం ఏజ్ లిమిట్ వచ్చి 30 రోజులు, మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చి 60 సంవత్సరాలు. అంటే 30 రోజుల బేబీ నుంచి కూడా ఈ ప్లాన్ని తీసుకోవచ్చు అనమాట. ఇందులో 30 సంవత్సరాలు ఉన్న వ్యక్తి పాలసీ టర్మ్ 20 సంవత్సరాలు పెట్టుకున్నట్లయితే ఇతను ప్రీమియం ఓన్లీ 10 సంవత్సరాలు మాత్రమే పే చేస్తాడు. అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు పే చేస్తున్నాడు అనుకుందాం. ఆ విధంగా 10 సంవత్సరాలు 10 లక్షలు పే చేస్తాడు. తర్వాత నుంచి నెక్స్ట్ 10 సంవత్సరాలు ఏ విధమైన అమౌంట్ పే చేయడం అవసరం ఉండదు. తర్వాత 21వ సంవత్సరం ఇతనికి లంసంగా 22,56,970 రూపాయలు మెచ్యూరిటీగా అందివ్వడం జరుగుతుంది. Next death benefit. ఇతనికి పాలసీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు 12,50,000 డెత్ బెనిఫిట్ అందివ్వడం జరుగుతుంది. Next second example guaranteed income. దీంట్లో మినిమం ఏజ్ లిమిట్ వచ్చి 30 రోజులు, మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చి 60 సంవత్సరాలు. ఇందులో 30 సంవత్సరాల వ్యక్తి పాలసీ టర్మ్ 13 సంవత్సరాలు తీసుకున్నట్లయితే 12 సంవత్సరాలు మాత్రమే ప్రీమియం చెల్లించవలసి ఉంటుంది. అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు చొప్పున 12 సంవత్సరాలు 12 లక్షలు పే చేస్తాడు. తర్వాత 2 ఇయర్స్ ఏం పే చేయని అవసరం లేదు, ఇతనికి రిటర్న్స్ కూడా ఏమి రావు. తర్వాత 15వ సంవత్సరం నుంచి నెక్స్ట్ 12 సంవత్సరాల పాటు సంవత్సరానికి 2,16,000 చొప్పున అలా 12 సంవత్సరాల పాటు రిటర్న్స్ రావడం అనేది జరుగుతుంది. ఇతనికి డెత్ బెనిఫిట్ అనేది 15,46,711 రూపాయలు అందిస్తారు. అది 14వ సంవత్సరం వరకు మాత్రమే అందివ్వడం జరుగుతుంది. రిటర్న్స్ వచ్చే టైంలో డెత్ బెనిఫిట్ అనేది రాదు. ఎందుకంటే ఇతను రిటర్న్స్ తీసుకునే సమయంలో ఏదైనా రిస్క్ జరిగినట్లయితే రిమైనింగ్ పేమెంట్స్ అన్నింటిని నామినీకి అందివ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మూడోది లాంగ్ టర్మ్ ఇన్కమ్. దీంట్లో మినిమం ఏజ్ లిమిట్ వచ్చి 3 సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చి 60 సంవత్సరాలు. ఇందులో 30 సంవత్సరాల వ్యక్తి పాలసీ టర్మ్ 36 సంవత్సరాలు పెట్టుకున్నట్లయితే ఇతనికి సంవత్సరానికి 1,00,000 రూపాయలు చొప్పున 5 సంవత్సరాలు 5 లక్షలు పే చేస్తాడు. తర్వాత 2 సంవత్సరాలు ఏం పే చేయని అవసరం ఉండదు. తర్వాత 8వ సంవత్సరం నుంచి 32వ సంవత్సరం వరకు సంవత్సరానికి 37,080 రూపాయలు చొప్పున ప్రతి సంవత్సరం అందివ్వడం జరుగుతుంది. ఈ విధంగా 25 సంవత్సరాల పాటు రిటర్న్స్ రావడం అనేది జరుగుతుంది. లాస్ట్లో 33వ సంవత్సరం ఇతను కట్టిన ప్రీమియమ్స్ అన్నీ 5 లక్షలు రిటర్న్ చేయడం జరుగుతుంది. ఇతనికి డెత్ బెనిఫిట్ కింద 12,87,500 రూపాయలు 1వ సంవత్సరం నుంచి 7వ సంవత్సరం వరకు అందివ్వడం జరుగుతుంది. పేఅవుట్స్ తీసుకునే టైంలో డెత్ బెనిఫిట్ అనేది రాదు. ఎందుకంటే ఇన్ కేస్ రిస్క్ జరిగినట్లయితే రిమైనింగ్ పేఅవుట్స్ని నామినీకి అందివ్వడం జరుగుతుంది. Next fourth example life long income. దీంట్లో మినిమం ఏజ్ లిమిట్ వచ్చి 50 సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చి 60 సంవత్సరాలు. ఇందులో 50 సంవత్సరాలు ఉన్న వ్యక్తి పాలసీ టర్ము 99 సంవత్సరాలు తీసుకున్నట్లయితే ఇతను సంవత్సరానికి 1,00,000 రూపాయలు చొప్పున 5 సంవత్సరాలు 5 లక్షలు పే చేస్తాడు. తర్వాత 2 సంవత్సరాలు కూలింగ్ పీరియడ్, అంటే ఏం పే చేయని అవసరం ఉండదు. తర్వాత 8వ సంవత్సరం నుంచి సంవత్సరానికి 34,505 రూపాయలు చొప్పున 99 సంవత్సరాల వరకు రిటర్న్స్ రావడం అనేది జరుగుతుంది. 99వ సంవత్సరం మెచ్యూరిటీగా ఇతను కట్టిన 5 లక్షలు రిటర్న్ చేయడం జరుగుతుంది. ఇతనికి డెత్ బెనిఫిట్ కింద 10,81,500 రూపాయలు 1వ సంవత్సరం నుంచి 7వ సంవత్సరం వరకు అందివ్వడం జరుగుతుంది.
ఇతనికి 8వ సంవత్సరం నుంచి పేమెంట్స్ రిటర్న్ చేస్తారు కాబట్టి ఇతనికి డెత్ బెనిఫిట్ అనేది ఉండదు. ఇన్ కేస్ 8వ సంవత్సరం తర్వాత ఇతనికి రిస్క్ జరిగినట్లయితే రిమైనింగ్ పేమెంట్స్ని నామినీకి అందివ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఈ 4 ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షన్ చూస్ చేసుకుని మనం ప్రీమియం చెల్లించవలసి ఉంటుంది. Next riders. దీంట్లో 4 రకాల రైడర్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటంటే accidental death and disability rider, protect plus rider, health plus rider and premium waiver rider. Next loan facility. దీంట్లో సరెండర్ వాల్యూలోని 80% అమౌంట్ని లోన్గా పొందవచ్చు. Next tax benefit. Under section 80C ప్రకారం ఈ ప్లాన్ ద్వారా ట్యాక్స్ రిడక్షన్ కూడా మనం పొందవచ్చు. ఇది ఫ్రెండ్స్ HDFC life Sanchay plus యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఈ ప్లాన్ తీసుకోవాలనుకున్న ఈ ప్లాన్ గురించి మరిన్ని డీటెయిల్స్ కోసం కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. Thank you.